Life Insurance Corporation of India ఎల్ఐసిలో కనీస బీమా పరిమితి పెరగడం, ప్రీమియం ఇంకా ఏజెంట్ల కమిషన్లో అక్టోబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన మార్పులను వ్యతిరేకిస్తూ ఎల్ఐసి ఏజెంట్లు చేస్తున్న ఆందోళన రెండో రోజు కొనసాగింది. ఏఓఐ యూనియన్ పిలుపు మేరకు గరివిడి బ్రాంచ్ కార్యాలయం వద్ద ఏజెంట్లు నిరసన తెలిపారు. మొదటి రోజు నినాదాలతో నిరసన తెలపగా రెండో రోజు నల్ల బ్యాడ్జీలు ధరించి ఆందోళన చేపట్టారు. మారుమూల గ్రామాల్లోని ప్రజలకు ఇంకా అట్టడుగు వర్గాల ప్రజలకు సైతం బీమా సేవలు అందే విధంగా కనీస బీమా పరిమితి ఉండడం అవసరమని, అదేవిధంగా ఏజెంట్లకు ప్రధాన ఆధారమైన కమిషన్ విషయంలోనూ ఎల్ఐసి సానుకూలంగా స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఏజెంట్లు పాలసీదారుల ప్రయోజనాలను భంగం కలగకుండా ఇంకా ప్రభుత్వ రంగ ఎల్ఐసిని కాపాడుకునే విధంగా చర్యలు తీసుకోవాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఈరోజు ఐఆర్డిఏ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. దానివల్ల జీవిత బీమా ఏజెంట్లు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఎదుర్కొనవలసి వచ్చిందనమాట. ఎందుకంటే తక్కువ సమ్మేషుడితో ఉండే పాలసీలు క్లోజ్ చేసి ఈరోజు హై సమ్మేషుడు పెట్టడం వలన రూరల్లో ఉండే ఏజెంట్స్ ఎవరు కూడా ఈరోజు వ్యాపారం చేయలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే అది కాక ఏజ్ లిమిట్ కూడా 55 సంవత్సరాలు ఉన్న వయసుని ఈరోజు 50 సంవత్సరాలు తగ్గించడం కూడా చాలా ఇబ్బందికరమైన విషయం. ఎక్కువ పాలసీలు చేసే ప్రతి ఏజెంట్ కూడా ఈరోజు 100 పాలసీలు చేసే ఏజెంట్ ఈరోజు 50 పాలసీలు కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాం. అదేవిధంగా మాకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా 1956లో ఉండే బెనిఫిట్స్ ఈరోజు కొన్నింటిలో ఏంటంటే తగ్గించి ఏజెంట్ల తాలూకా మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు ఐఆర్డిఏ ప్రవర్తిస్తుందన్నమాట. అటు పాలసీదారులకు ఇటు ఏజెంట్లకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనవలసి వచ్చింది. తద్వారా యథావిధంగా పూర్వం వల్లే ఐఆర్డిఏ తన తాలూకా వైఖరిని మార్చుకొని మళ్ళీ యథావిధంగా కమిషన్ రేట్లు కానీ పాలసీ హోల్డర్ బోనస్ కానీ అన్ని విధాల పాత పద్ధతిలో కొనసాగించాలని ఏవై తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడే కాకుండా దేశవ్యాప్తంగా ఏజెంట్లందరూ కూడా పాలసీ హోల్డర్లు కూడా దేశవ్యాప్తంగా కూడా ఆందోళన జరిపిస్తాము. ఇదేంటంటే ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం కూడా తన యొక్క శైలిలో తీసుకొని మాకు న్యాయం చేస్తారని ఏఓఐ తరపున డిమాండ్ చేస్తున్నాం.